ఇప్పుడే కంట్రీ కంట్రీ డౌన్లోడ్ చేసుకోండి తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన గర్భిణి మృతి చెందినట్లుగా తెలుస్తోంది వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు కుటుంబీకులు న్యాయం కావాలి అంటూ కూడా హాస్పిటల్ బయట నిరసన వ్యక్తం చేస్తున్నారు బంధువులు సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు అయితే చేరుకున్నట్లుగా తెలుస్తోంది ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చిన ఒక గర్భిణి కన్ను వికారాబాద్ జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు వికారాబాద్ జిల్లాలోని తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది తాండూరు మండలం రావులపల్లి గ్రామానికి చెందిన అఖిల అనే గర్భిణి తన రెండవ ప్రసవం కోసం ఆసుపత్రిలో చేరింది అయితే డెలివరీ సమయంలో వైద్యులు సిబ్బంది సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఆమె ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు ప్రసవం అవుతుందని హామీ ఇచ్చి ప్రాణాలు పోయేలా చేశారని కుటుంబీకులు వాపోతున్నారు ఏ ఘటనతో ఆగ్రహించిన అఖిల బంధువులు గ్రామస్తులు వెంటనే ఆసుపత్రి ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు నిర్లక్ష్యానికి పాల్పడిన డాక్టర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని తమకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించగా ఆందోళనకారులు వారితో వాగ్వాదానికి దిగారు మృతదేహాన్ని కూడా వారు అనుమతించలేదు నిందితులపై చర్యలు తీసుకునే వరకు కూడా వెనక్కి తగ్గేది లేదని బైఠాయించారు చాలాసేపు తర్వాత పోలీసులు నచ్చ చెప్పడంతో మృతదేహాన్ని తరలించడానికి అంగీకరించారని తెలుస్తోంది ప్రస్తుతం పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది ఒక తల్లి ప్రసవం కోసం వచ్చి ప్రాణాలు కోల్పోవడం తన పిల్లలు అనాథులు కావటం కలిసి వేస్తోంది పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి నిర్లక్ష్యం జరగడం దురదృష్టకరమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గతంలో కూడా ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని ఆరోపిస్తున్నారు ఈ ఘటనపై ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు ఆ పిల్లలు తెలియదు పసి ఉన్నది కానీ చేస్తుడు మేడం అని చెప్పి కాలు పట్టుకోండి అప్పుడు సమ్ చేస్తే పెట్టి పెట్టినాక పెట్టినాక వచ్చి వచ్చి గ్లూకోస్ పెట్టాక రక్తాలు ఎల్లు వెళ్తున్నాయి రక్తం వెళ్తున్నది అసలు గ్లూకోజ్ ఇంకా ఇంకో పెద్ద పగ్లాక పెద్ద మేడం వచ్చి sai daala ne ekada jani nai chala aindi jala chodi aindi hoyi di na tanne ne ne guta hota jani maru sala jani maru sala binara ma khana ma ja ka sape ko ha